హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీరు ఎలా ఉన్నారు అనేది అయితే నాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. వీడియోస్ పెట్టక చాలా రోజులు అవుతుంది, ఆల్మోస్ట్ ఫైవ్ డేస్ అట్లా అవుతుందండి. సో ఈ vlog వచ్చేసి వెనస్డే రోజు అనమాట. వెనస్డే రోజు మార్నింగ్ నుండి మధ్యాహ్నం వరకు ఉంటుంది. అండ్ రెండు వ్లాగ్స్ అయితే మిక్స్డ్గా ఉంటుందండి. ఫైవ్ డేస్ నుండి వీడియోస్ పెట్టలేదు కదండి. మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో అయితే ఫంక్షన్ ఉంటే వెళ్ళాను. ఇంకా నేను వీడియోస్ లాంటివి ఏమీ తీయలేదు. ఎడిటింగ్ చేయడానికి కూడా వీలుగా ఉండదు. కొంచెం ఫంక్షన్కి వెళ్ళి మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఒక టూ డేస్ అలా రెస్ట్ తీసుకున్నాను. ఇంకా ఆ ఫంక్షన్కి వెళ్ళే ముందు రోజు అనమాట ఇది. సో ఫంక్షన్కి వెళ్ళడానికి కోసం అయితే నేను అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. అండ్ అలాగే డాక్టర్ సజెషన్ కూడా తీసుకుందామని చెప్పేసి అయితే హాస్పిటల్కి వెళ్దామని మార్నింగే లేసాను. ఇక్కడ వంట కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. వంట కోసం అయితే మా వారు తోటకూర తీసుకొచ్చారనమాట. సో దాన్ని కట్ చేసి ఇక్కడ కడిగి పొయ్యి మీద అయితే పెడుతున్నానండి. అండ్ నేను చేసేదైతే లాంగ్ జర్నీ, దాదాపు హండ్రెడ్ వన్ ట్వంటీ కిలోమీటర్స్ అలా ఉంటుంది. సో వెళ్ళడం మంచిదేనా కాదా అని చెప్పేసి అయితే హాస్పిటల్కి వెళ్ళి అడుగుదాము. అండ్ అలాగే నాకు కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి, దాని గురించి కూడా తెలుసుకొని ఇంకా మెడిసిన్ తెచ్చుకుందాము అనేసి అయితే అనుకున్నాను. అందుకోసమని ఇంకా వంట కూడా తొందరనే చేస్తున్నాను. ఆడి అక్కడికి రైస్ అయిపోయిందండి, కర్రీ కూడా అవుతుంది. ఇంకా గిన్నెలు అయితే సింక్లో ఉన్నవి. సో ఈ వ్లాగ్లో అయితే రెండు రోజులు షూట్ చేసిన వీడియోస్ అయితే ఉంటాయండి. అంటే నేను ఫంక్షన్కి వెళ్ళిన దగ్గర కూడా చేసిన రెండు మూడు షార్ట్ వీడియోస్ అయితే ఉంటాయి. సో ఇంకా అడ్జస్ట్ అవ్వండి. కర్రీ కూడా ఆల్మోస్ట్ అవడానికి కూడా వచ్చింది దగ్గరికి. సో కొంచెం ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి అవి వేసి అయితే ఫస్టే ఉడికిస్తున్నాను. కొంచెం ఉప్పు కూడా వేసాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేస్తాను, టైంని బట్టి. ఫాస్ట్గా అవ్వాలంటే ఇలా చేస్తాను. ఇంకా హాల్లోకి వచ్చేసి అయితే ఈ హాల్ అంతా కూడా సర్దుతున్నాను. మా ముందు రోజు నైటే మా వారు హాల్లో బెడ్ వేశారండి. నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది పరుపు కింద వేసుకొని పడుకోవడం. అండ్ ఇన్ని రోజులు కూడా నెట్టుకుంటూ వచ్చాను, కానీ అవ్వట్లేదన్నమాట. ఒక్కొక్క రోజు నేను బెడ్రూమ్లోనే పడుకున్నాను, కానీ నాకు గాలి రాక చాలా అంటే చాలా వేడి ఎక్కువైపోయింది. స్వెట్ రావడం అలా నిద్ర సరిగా ఉండట్లేదు. ఇంకా హాల్లోకి వచ్చి పరుపు వేసుకొని పడుకుంటే కింది కింద కూర్చొని లేవడం, పరుపు వేసుకున్నా కూడా మనం కూర్చొని లేవడం అదంతా కిందే ఉంటుంది కదండి, ఇబ్బంది అవుతుంది. అందుకోసమని హాల్లో అయితే బెడ్ అయితే వేశారనమాట. ఇక్కడ ముందు రోజు నైట్ వేశారు. సో నేను బెడ్షీట్ అయితే వేస్తున్నాను. కొంచెం హాల్ అంతా కూడా ఇంకా నిండుగా అయిపోయిందండి, బాగా అనిపించట్లేదు, ఇరుకిరుకుగా అనిపిస్తుంది. ఇంకా అడ్జస్ట్ అవ్వాలి ఈ సమ్మర్ అంతా కంప్లీట్ అయిపోయేదాకా. ఒక రెండు మూడు వర్షాలు పడితే మళ్ళీ చల్లగా అవుతుంది, కానీ ఇంకా ఇప్పుడైతే వేడిగానే ఉంటుంది. ఆ రోజు అయితే ఇంకా చాలా వేడి ఉందండి. అప్పటికి టైం ఎయిట్ అలా అవుతుంది, కానీ ఎండ చూడండి చాలా వచ్చేసింది. సో ఇంకా తర్వాత ఊడ్దామని చెప్పేసి ఇక్కడ డస్ట్ అంతా కూడా క్లియర్ చేస్తున్నాను టేబుల్ పైన. ఇంకా మా నైట్ పడుకునేటప్పుడు బాగానే ఉంటుందండి, మార్నింగ్ లేసే కల్లా ఫుల్ డస్ట్ పడి ఉంటుంది. అందుకోసమని ఇంకా ఊడ్చేటప్పుడే నేను దాన్ని క్లియర్ చేస్తూ ఉంటాను. ఇక్కడ కిచెన్లో కూడా సెల్ఫ్ల దగ్గర ఎప్పటికప్పుడు డస్ట్ టూ డేస్కి ఒకసారి అట్లా నాకు ఎప్పుడు చిరాగ్గా అనిపిస్తే అప్పుడు నేను క్లీన్ చేస్తూనే ఉంటాను ఒక క్లాత్ తీసేసుకొని. సో ఎప్పటికప్పుడు ఇలా క్లియర్ చేసుకుంటే ఎక్కువగా ఉన్నట్టు అనిపించదు, మనకు కూడా ఇబ్బంది అనిపించదు. సో ఫ్యాన్ వేసినప్పుడైనా ఏం చేసినప్పుడైనా ఆ డస్ట్ అనేది లేవదు, మనకు డస్ట్ ఎలర్జీ అనేది కూడా రాదు. సో ఇంకా ఇల్లు అయితే ఊడుస్తున్నాను నేను. కిచెన్లో ఇంకా వెజిల్స్ చూపించాను కదా, వాటిని తోమేసి అక్కడే బోర్లించేసాను. అప్పటికి బోలస్టాన్లో గిన్నెలు ఉన్నాయండి. సో ఇంకా నాకు ఓపిక లేదనమాట వాటిని సర్దే అంతా, అందుకోసమని తోమి అక్కడే బోర్లేసి పక్కన పెట్టేశాను. ఇక్కడ మా వాడు కూడా మంచిగా ఆడుకుంటున్నాడు. సో నాకు హాస్పిటల్కి వెళ్దామనేసి అనుకోలేదండి, కానీ నాకు కొంచెం పొట్టలో నొప్పి వస్తుందన్నమాట. కొంచెం పొట్టకి పైకి అనమాట నొప్పి వస్తుంది. కూర్చున్నా, లేసినా, దగ్గినా, కొంచెం తుమ్ములు వచ్చినా, గట్టిగా మాట్లాడినా కూడా నొప్పి వస్తుంది. ఇంకా అందుకోసమని మళ్ళీ జర్నీ చేయాల్సి ఉన్నది. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైనా ప్రాబ్లం అయితే ఎట్లా అని చెప్పేసి అయితే హాస్పిటల్కి వెళ్దాం అనుకుంటున్నాను. సో డాక్టర్ సజెషన్ తీసుకోవడం బెటర్ కదా, దానికి తగ్గట్టు ఏమన్నా మెడిసిన్ అయినా ఇస్తారు కదా అని చెప్పేసి వెళ్దాం అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ సోఫాల మీద ఉన్న సోఫా మ్యాట్స్ అవన్నీ కూడా దులిపి వేస్తున్నానండి. కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయిందనమాట. టమాటో కూడా కట్ చేసి వేసాను, అది కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత నేనైతే తాలింపు వేసి గిన్నెలన్నీ ఒక పక్కకి సర్ది పెట్టేసుకున్నాను. బాబుకి పాలైతే తాగిపిస్తున్నానండి. వాడు లంచ్ చేయడానికి టైం పడుతుందేమో అని చెప్పేసి కొన్ని పాలు తాగిపిస్తే మళ్ళా తిన్నా తినకున్నా కూడా కొంచెం ఆకలి అయితే కాదు. ఆ రోజు అయితే ఇంకా తినిపించినా కూడా తినలేదండి. ఇంకా వాడు పాల మీదనే ఉన్నాడు. ఇంక ఈ పాలు తాగిన తర్వాత కొంచెం కడుపులో చల్లగా కూడా ఉంటుంది. అసలు ఎక్కువ పాలు తాగే అలవాటు లేదు మార్నింగ్ టైంలో, ఈవినింగ్ టైంలో తాగుతాడు.
పాలు చల్లగా ఉన్నాయి, గున్ మంచిగా తాగేసిండు. స్నానం చేసేసి నేను పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను. అప్పటికి నేను ఎంత తొందరగా రెడీ అవుదామన్నా టెన్ అయిపోయిందండి. వంట చేసి ఇంట్లో పనులు చేయడం వల్ల కూర్చుండుకుంటూ లేవుకుంటూ అట్లా పనులు అయితే చేశాను. ఇక్కడ నేనైతే భోజనం పెట్టుకుంటున్నాను. టైం టెన్ అవుతుంది కదా, ఆకలేస్తుంది. మా వారు బయటికి వెళ్ళారనమాట, నువ్వు రెడీ అయిన తర్వాత ఫోన్ చేయని చెప్పేసి. ఇంకా నేను బాబు బాబుకు ఒక బుక్క తినిపించిన, నేనైతే ఇంకా తినేసానండి. తినేసి హాస్పిటల్కి అయితే వెళ్ళాము. అయితే హాస్పిటల్లో ఏమన్నారంటే డాక్టర్, సో నా రిపోర్ట్స్ అన్నీ పాతవన్నీ చూసి నువ్వు జర్నీ లాంటివి చేయకపోవడం మంచిది అని చెప్పేసి అయితే చాలా తిట్టారనమాట. మా వారిని అయితే ఇంకా బాగా తిట్టారు. సో గ్రేడ్ వన్లో ఉంది నీ ప్లాసెంటా, సో అట్లా వెళ్ళడం మంచిది కాదు, బస్సులో వెళ్ళినా ఎలా వెళ్ళినా కూడా జర్నీ ఎక్కువ అయిపోతుంది, ఎక్కువసేపు కూర్చోవాల్సి వస్తుంది, సో వెళ్ళకపోవడమే మంచిది, నేనైతే వెళ్ళొద్దనే చెప్తాను, నువ్వు ఇట్లా ఉన్న టైంలో నువ్వు ఎట్లా వెళ్ళాలని చెప్పి అనుకుంటున్నావు అమ్మా అని చెప్పేసి అయితే తిట్టారనమాట. కానీ కంపల్సరీగా వెళ్ళాల్సి అయితే ఉండిందండి, ఫ్యామిలీ ఫంక్షన్ అనమాట. సో అందుకోసమని నేను తెల్లవారైతే ఇంకా వచ్చేసాము. మార్నింగ్ లేచి అన్ని పనులు చేసుకొని లగేజ్ సర్దుకొని కొన్ని ఐరన్ బట్టలు ఇచ్చేసి ఐరన్ చేయించుకొని వచ్చేసరికి అయితే మా మధ్యాహ్నం వెళ్ళినామన్నమాట. మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీకి అట్లా బస్ ఎక్కితే బస్సులో అస్సలు దొరకలేదండి. థర్స్డే రోజు దొరకలేదు. ఇంకా బస్సు ఎక్కినాం, త్రీ అట్లా అయింది ఇంటికి వచ్చేసరికి. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. సో అమ్మ వాళ్ళ ఇంటి ప పక్కూరు అనమాట, మా ఆడపడుచు వాళ్ళది. సో ఇక్కడనే రెడీ అయ్యి వెళ్ళొచ్చు అని చెప్పేసి అయితే ఇక్కడికైతే వచ్చాము ఫస్ట్ అమ్మ వాళ్ళ ఇంటికి. అమ్మ అయితే మ్యాంగో పెద్ద సైజ్ మ్యాంగో కట్ చేసి ఇచ్చింది. అప్పటికి లంచ్ అయిపోయింది, స్టమక్ ఫుల్ ఫిల్ అయిపోయింది అనమాట. ఇంకా నా లక్ ఏంటంటేనండి, ఊరికి రాగానే మంచిగా ఊర చల్లబడిందండి. మా మా ఏరియా దాటి మా అమ్మ వాళ్ళ ఏరియాకి రాగానే ఫుల్ చల్లబడింది, వర్షం కూడా కొట్టింది, మంచిగా అనిపించింది. చల్లగా ఉండేసరికి వెదర్ అంతా కూడా ఫంక్షన్లో కూడా అసలు ఏమి ఇబ్బంది కూడా అనిపించలేదు. వేడి ఇట్లా ఉంటుంది అని చెప్పేసి అనుకున్నాను కానీ అసలు ఏమీ లేదండి. ఫంక్షన్ కోసం అయితే ఇక్కడ నేను పలహారాలు అయితే చేయించాను అనమాట వేరే క్యాటరింగ్ వాళ్ళ దగ్గర. సో అవైతే మార్నింగ్ వెళ్ళి మా వారు తీసుకొచ్చి కాటన్ పెట్టెలలో సర్దుతుంది.
చారు.
saree function అండి. సో మేము అమ్మగారి తరపు నుండి కదా, మా ఆయన అన్నయ్య తమ్ముడు అవుతారు కదా, సో అందుకోసమని ఇంకా మా సైడ్ నుండి పెట్టాల్సి ఉంటుంది కదా, మేము మా తోటికోడలు వాళ్ళు కలిసి పెడుతున్నాం అనమాట. ఇక్కడ మేమైతే క్యాటరింగ్ తరపున ఇచ్చామన్నమాట, ఈ ఆర్డర్ అయితే ఇచ్చాము. చేయాలంటే కష్టం ఈ టైంలో.
అని చెప్పేసి. ఇంకా బాగా చేశారండి, టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇవైతే నాలుగు రకాలు అయితే చేయించాము. ఒడిలో పెట్టడానికి ఐదు, మిగతా అన్ని ట్వంటీ ట్వంటీ అట్లా చేయించాము. లడ్డు అండ్ అలాగే సకినాలు, అలాగే కారపూస, కరిజలు ఇవైతే చేయించాము. సో ఇంక ఇదైతే ఫంక్షన్ రోజు అనమాట. నేను ఆల్మోస్ట్ రెడీ అయి కూర్చున్నాను. అమ్మ జడ వేస్తుంది. నాకు అమ్మ జడ వేస్తుంటే నాకైతే ఏం గుర్తుకొచ్చిందంటే, చిన్నప్పుడు రిబ్బన్లు వేసేదండి. రెండు జుట్లు వేసి రిబ్బన్లు వేసేది, ఇట్లా మధ్యలో పాపడి తీసి ఆ ముంగట ఇట్లా ఇదే సేమ్ ఇలానే వేసేది. సో ఇప్పుడు మళ్ళీ మిడిల్ ఆ పాపిట అయితే ట్రెండ్ అయిపోయింది కదా. సో మళ్ళీ అమ్మ అట్లా వెయ్యి అని చెప్తే అమ్మ వేసిందనమాట. మంచిగా వేస్తుంది. సో ఇంకా వేసి వెనకాల నాకు జుట్టు చిన్నగా ఉంటుంది కదండి, సవరం అయితే వేస్తుంది, చిన్న సవరమే, రియల్ జుట్టు లెక్క కనిపించాలని చెప్పేసి చిన్నది సవరం అయితే తీసుకున్నాను. సో అది అయితే వేస్తుంది అనమాట. నాకైతే చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చినాయి. రిబ్బన్స్ మంచిగా గట్టిగా వేసేది. అట్లా వేస్తే ఏంటంటే పొద్దున వేసిందంటే మళ్ళీ స్కూల్కి పోయి వచ్చి సాయంత్రం ఇప్పకపోయేదాన్ని, మళ్ళీ తెల్లవారు ఇప్పేదాన్ని, అంత గట్టిగా వేసేదన్నమాట. సో అట్లా వేసినప్పుడే నా జుట్టు అయితే ఫుల్గా ఉండేదండి, మంచిగా పెరిగేది, మంచిగా ఉండేది. నా జుట్టు మా అమ్మ చేతిలో ఉన్నప్పుడే బాగుండేది. ఇప్పుడు అంతా ఊడిపోతుంది, సరిగా నూనె పెట్టక, కేర్ తీసుకోక. ఈ జుట్టు కూడా గట్టిగా వేసిందండి. నేను వెళ్ళేటప్పుడు వేసుకున్నా అంటే మళ్ళీ తెల్లవారు దాకా కూడా ఊసిపోలేదు, అంత గట్టిగా వేసింది చూడండి. సో ఇది అయితే నా లుక్ అనమాట. జడ అయితే సూపర్గా ఉంది. ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయి అనేది అయితే కామెంట్ చేయండి. సో రీసెంట్గా తీసుకున్నాను, త్రీ ఫిఫ్టీ, చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చి తీసుకున్నాను అనమాట. సో జుట్టు అయితే ఇది న్యాచురల్గా కనిపించాలని, సో ఓన్ జుట్టులాగా కనిపించాలని ఇలా తీసుకున్నాను. సన్నం ఉంటుంది సౌరం అయితే, రియల్ జుట్టులాగా కనిపిస్తుంది అనమాట. బాగుంది కదా. నా మా అమ్మ అంటుంది సూపర్ ఉన్నది అని చెప్పేసి అంటున్నది అనమాట. ఇంకా ఏ ఏ కూతురైనా తల్లికి క్వీన్ లెక్కనే కదా, అదనమాట. సో చాలా హెవీగా ఏమీ రెడీ అవ్వలేదు, సింపుల్గా ఇలా హౌస్ వైఫ్ లాగా అయితే రెడీ అయ్యాను. సో అక్కడ వెళ్ళిన తర్వాత అయితే చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసామండి, వాటిని అయితే ఇందులో యాడ్ చేస్తాను. ఇక్కడ పలహారాలు తల్లిగారి తరపున పెడతారు కదా, అక్కడైతే అవన్నీ పెట్టాము. తర్వాత ఇంకా ఓట్లో అయితే మా తోటికోడలు అయితే పెడుతుంది.
ఫస్ట్ అయితే బట్టలు పెట్టిండ్రనమాట. సో మా తరపున తీసుకొచ్చినాయి వాళ్ళు, మేమిద్దరం కలిసి తీసుకున్నాం అనమాట. సో బట్టలు పెట్టిన తర్వాత తర్వాత ఓడిలో పలహారాలు అయితే పెట్టిండ్రు.
ఇంకా ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళైతే ఇలాంటివి ఏమీ చేయొద్దంట, అందుకోసమని మా అక్క మాత్రమే పెట్టింది. ఇంకా వేరే వాళ్ళు కూడా పెట్టిరనమాట. నేను అట్లా ఓన్లీ బొట్టు మాత్రం పెట్టేసి సైడ్కున్నాను. సో అందరూ పలహారాలు పెట్టడం అయిపోయిన తర్వాత, ఫంక్షన్ అంతా కంప్లీట్గా అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే ఒడిబియ్యం పోసిందనమాట. సో ఒడిబియ్యం కలిపి అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ మళ్ళా మా అక్కను అన్నయ్యను ఒడిబియ్యం అయితే పోసిండ్రు.
కూర్చోబెట్టి
సో నేను అట్లా సైడ్కున్నాను, నార్మల్గా బొట్టు మాత్రమే పెట్టేసి. సో ఎక్కువ అయితే వీడియోస్ ఏం తీయలేదండి, ఎందుకంటే మా బాబు కొంచెం బాగా అల్లరి చేసిండు, అందరూ వాని చెంపలు గిచ్చుడు పెట్టిర్రు. అందుకోసం వాడు బాగా నర్వస్ అయిపోయిండు. వాని మొహం కూడా చూడండి ఎట్లుందో, బాగా సీరియస్గా. అందుకోసమని ఫోన్ అయితే వానికి ఇచ్చేసి నేను కొంచెం రిలాక్స్ అయిపోయినా, సైడ్కు ఇంట్లోనే ఉండిపోయినా, వీడియోస్ ఇలాంటివి ఏమీ తీయలేదు.
ఫంక్షన్.
ఫంక్షన్ అయితే చాలా బాగా చేశారనమాట. ఇంకా మేము నేను భోజనం చేసేసి ఇంట్లోనే ఉన్నాను. ఇంకా వాళ్ళైతే ఒడిబియ్యం పోసేసారనమాట. కంప్లీట్గా ఏమీ వీడియోస్ అవి తీయలేదండి. ఇంకా ఫంక్షన్ రోజు ఆ రోజు అక్కడే స్టే చేసి మార్నింగ్ లేసి అయితే ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయినా. అక్కడ ఒక రోజు ఉండేసి మంచిర్యాలకైతే వచ్చేసానండి, అంటే మా ఇంటికి వచ్చేసిన. సో ఇప్పుడైతే వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.